నేను Samudrala Janardhan Rao, retired joint director of agriculture, Karimnagar district senior citizens welfare association అధ్యక్షులు. కరీంనగర్ జిల్లాలో పోలీస్ అధికారులు సీనియర్ సిటిజన్ చట్టంను అమలుపరచడంలో చాలా నిర్లక్ష్యం చేస్తున్నారు. ఎన్నిసార్లు విన్న విన్నవించుకున్నా కూడా అసలు పోల్ ఇది సీనియర్ సిటిజన్ చట్టం two thousand seven rules two thousand eleven మరియు ఇటీవల వచ్చినటువంటి జీవో నంబర్ ఫార్టీ, ఈ మూడిట్లో చట్టము చాలా క్లియర్గా ఉంది. ఏ చట్టం ఉన్నా కూడా, ఏ చట్టంలో కూడా సీనియర్ సిటిజన్ చట్టానికి అగెన్స్ట్గా ఉన్నట్టయితే సీనియర్ సిటిజన్ చట్టంలో ఉన్నటువంటి సెక్షన్లు మాత్రమే సు అమల్లో ఉంటాయి అని క్లియర్గా ఉంది. అయితే పోలీస్ అధికారులు ఏం చేస్తున్నారంటే, ఎవరైనా సీనియర్ సిటిజన్ను దూషించినట్టయితే అది పోలీస్ అధికారులకు విన్నవించుకుంటే ఇది ఓన్లీ సివిల్కు సంబంధించిందని దాన్ని సెటసైడ్ చేస్తున్నారు. ఇది పూర్తిగా పోలీస్ అధికారులకు సీనియర్ సిటిజన్స్ చట్టం గురించి ఏమీ అవగాహన లేనట్టుగా నేను భావిస్తున్నాను. అయితే ఎవరైనా సీనియర్ సిటిజన్ను దూషించినట్టయితే వెంటనే వారిపైన చర్య తీసుకోవాలి తీసుకోవాలి. కలెక్టర్ గారు దీనికి ఎవరినైనా దూషించినట్టయితే వారిని శిక్ష వేసే అధికారం కలెక్టర్ గారికి ఉంది. మరి ఈ వీళ్ళు ఏం చేస్తున్నారు పోలీస్ అధికారులు? అది కలెక్టర్కి అధికారం ఉంది అని అంటున్నారు. చట్టం చదువుకొని పోలీస్ అధికారులు దాన్ని అమలుపరచాలి కానీ ఇది మాకు సంబంధం లేదు అనడం చాలా నిరసన చేయవలసినటువంటి అంశం. అయితే ఈరోజు కలెక్టర్ గారిని సీనియర్ సిటిజన్స్కే ఇది సెక్షన్ చట్టం అమలు గురించి వారిని సంప్రదించాము. చాలా చక్కగా స్పందించారు. వారికి చాలా చాలా కలెక్టర్ గారికి చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ మధ్యన ఇప్పుడు first October senior citizens day వస్తుంది కాబట్టి అందులో కూడా విషయాలన్నీ తెలియజేయడానికి సీనియర్ సిటిజన్స్కు మంచి అవకాశం ఉంది. ఇంకొకటి, ట్రిబ్యునల్ గారు ఒక సీనియర్ సిటిజన్స్కు అగేన్స్ట్గా తీర్పు ఇచ్చినందున ఆయన మనస్తాపం చెంది మూ వారం రోజుల్లోనే ఆయన చనిపోయినాడు. ఆయన రెండు మూడు రోజులకు చనిపోతాడు అనగా కూడా నేను అధికారులకు తెలియజేశాను ఆయన చనిపోయేలాగున్నాడనని. వాళ్ళు వచ్చారు, చూసి వెళ్ళారు. కానీ ఆయన మాత్రం ఆయనను కోడలు బాగా దుర్భాషలాడు, మనం పేపర్ మీద రాయలేనటువంటి ఆయన దుర్భాషలు ఆడినా కూడా ఆయన మీద కోడల మీద చర్య తీసుకోకపోవడం మా సీనియర్ సిటిజన్స్కు చాలా బాధ కలిగిస్తుంది.
ఒకటి వెంకటాచారి.
ఇప్పుడు బాధితులు తెలియజేస్తారు.
Gottimukkula Venkatachari, senior citizen senior citizen age ఎనభై ఐదు సంవత్సరాలు. వాళ్ళ మన్మడు ఇల్లు ఆక్యుపై చేసుకొని తాళం వేసుకొని హైదరాబాద్లో ఉంటాడు. వాళ్ళను చంపుతా కొడతా అని బెదిరిస్తే వాళ్ళు పోయి బయట కిరాయికి రెంటుకుంటున్నారు. దాని గురించి ఎన్నో ఎన్నో పలుమార్లు ఆర్డీఓ గారికి, డిడబ్ల్యూఓ గారికి, కలెక్టర్ గారికి మెమరాండం సమర్పించలేనది. ఆర్డీఓ గారు ట్రిబ్యునల్ ఆర్డర్ ఇచ్చారు, దానిలో అది సరైన ఇంప్లిమెంటేషన్ చేయడం లేదు. మరి ఈరోజు కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోవడం అయింది. కలెక్టర్ గారు దాని గురించి స్పష్టంగా స్పందించి డిడబ్ల్యూ మేడం గారికి మళ్ళీ తిరిగి వాళ్ళకు రాసి ఎవిక్షన్ చేయించాలని కోరింది.